Hi friends, welcome to my channel. ఎప్పుడూ తినే దోశలాగా కాకుండా మరింత ఆరోగ్యకరమైన రుచికరమైన దోశ చేసుకోవాలనుకుంటే mixed Dhal dosa. దీనికి కావలసినటివి ఒక కప్పు పచ్చి పెసలు, ఒక కప్పు పచ్చెనపప్పు, ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పెసరపప్పు, ఉద్దిపప్పు ఒక కప్పు. బియ్యం అయితే రెండు కప్పులు కావాలండి, దానికైతే డబుల్ కావాలి. ఎందుకంటే దోశ క్రిస్పీగా కావాలంటే కొంచెం బియ్యం ఎక్కువ వేసుకోవాలి. ఒక కప్పు శనక్కాయ గింజలు వేసి ఒకసారి కడిగి పెట్టుకున్న తర్వాత ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసి ఒక నైట్ అంతా నానపెట్టుకోవాలండి. అట్లీస్ట్ ఓ ఫైవ్ అవర్స్ అన్నా నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకున్న పప్పుని ఒకసారి మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలండి. దీనిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం ముక్కలు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీని రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ఇడ్లీ సోడా కూడా వేసుకోవాలి. ఇందులో ఒక స్పూను జీలకర్ర కూడా వేయాలి. ఇలా కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఈ పది నిమిషాలు పెట్టుకోవడం వల్ల పిండి అనేది కొద్దిగా పులుస్తుంది. అప్పుడు దోశ అనేది టేస్టీగా ఉంటుంది. ఒక పెనం పెట్టి దోశలు వేసుకుంటే టేస్టీగా ఉండే ఆరోగ్యకరమైన mixed Dhal dosa రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.